రోజు రోజుకు పెరుగుతున్న కూరగాయల ధరలు సామాన్య ప్రజలకు చెమటలు పట్టిస్తున్నాయి. ఇప్పటికే మాంసం ప్రియులకు అందకుండా కోడి కొండెక్కి కూర్చుంది. దానికి తోడు కూరగాయలు, నిత్యావసర సరుకుల ధరలు సామాన్య ప్రజల నెత్తిపై పిడుగులా మారాయి. ఏ కాయగూర తీసుకుందామనుకున్నా కిలో డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు పైమాటే. ఒకవైపు పొలాల్లో పెట్టుబడికి విత్తనాలు, ఎరువు మందులు వాటి ధరలు విసిగిపోయిన రైతులు, మరోవైపు స్కూల్ పిల్లల చదువు, స్కూల్ ఫీజులు, నోట్బుక్స్, స్కూల్ బట్టల పెన్నులు అంటూ మధ్యతరగతి జీవనశైలి కష్టమైన తరుణంలో వారికి పుండుపై కారంలా కూరగాయల ధరలు మేమేం తక్కువ కాదు, మాతో పెట్టుకోండి చూద్దాం అంటూ సామాన్య మధ్యతరగతి వారికి సవాల్ విసురుతున్నాయి. ఇప్పటికే జీతాలు సరియైన సమయంలో అందక ఆవేదనలో ఉన్న చిరుద్యోగులకు current bill, room rent, water bill వంటివి వేడెక్కిస్తుంటే ఆకుకూరలు, కూరగాయలు వారిని ఆటలాడిస్తున్నాయి. గత సంవత్సరంలో సరిగ్గా వర్షాలు లేక, సరైన జీవనోపాధి లేక సతమతమైన సామాన్య ప్రజానీకానికి మనశ్శాంతి లేకుండా చేస్తున్న నిత్యావసర ధరలు, కాయగూరల ధరల విషయంలో ప్రజాప్రతినిధులు, అధికారులు జోక్యం చేసుకుని తమ జీవనశైలిని సరళీకృతం చేయాలని కొండంత ఆశతో ప్రజలు ఎదురుచూస్తున్నారు.